బంగారం కొనాలనుకునే వారికి గుడ్ న్యూస్. గత కొన్ని రోజులుగా పెరిగిన ధరలు సోమవారం స్థిరంగా కొనసాగాయి. వెండి ధరలు కూడా భారీగానే పతనమయ్యాయి. దీంతో ఆభరణాలు కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. మరి ఈ రోజు దేశంలో గోల్డ్ రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర యాభై ఏడు వేల మూడు వందలుగా నమోదైంది. ఇరవై నాలుగు క్యారెట్ల పసిడి పది గ్రాములకు అరవై రెండు వేల ఐదు వందల పదిగా ఉంది. వంద గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఐదు లక్షల డెబ్బై మూడు వేల వద్ద ట్రేడ్ అవుతుంది. అయితే న్యూఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం యాభై ఏడు వేల నాలుగు వందల యాభై ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ అరవై రెండు వేల ఆరు వందల అరవైగా నమోదైంది. బంగారంతో పాటు వెండి ధరలు స్థిరంగానే కొనసాగాయి. న్యూఢిల్లీలో కిలో వెండి డెబ్బై ఏడు వేల ఏడు వందలు కాగా హైదరాబాద్లో డెబ్బై తొమ్మిది వేల ఏడు వందలకు విక్రయిస్తున్నారు. ఇక దేశంలో పది గ్రాముల ప్లాటినంపై ఆరు వందల ఇరవై తగ్గి ఇరవై ఐదు వేల తొంభై వద్దకు చేరింది. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం సహా దేశంలోని ఇతర నగరాల్లోనూ ఇదే ధర అమల్లో ఉంది. బంగారం ధరలు రోజురోజుకు పెరుగుతున్న నేపథ్యంలో బంగారంపై పెట్టుబడి పెట్టేందుకు చాలా మంది మొగ్గు చూపుతున్నారు. అయితే భౌతిక బంగారం కొనుగోలు చేసేవారి కంటే బాండ్ల ద్వారా బంగారం కొనుగోలు చేసేవారే ఎక్కువ అవుతున్నారు. కేంద్రం తరపున రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ బంగారం బాండ్లను విక్రయిస్తుంది.